శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనం, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తుతి స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును అనే లేఖనంలో మనం చూడగలం. జ్ఞాన వివేకము కలిగినటువంటి ఆత్మ కలిగి ఈ లోకంలో జీవించాలి. ఆత్మీయ రక్షణ పొంది క్రీస్తు అనే బండపైన మన ఆత్మీయ గృహాన్ని కట్టుకోవడానికి మనం సిద్ధపడి ఉండవలెను. క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి మానవులందరినీ పాపం నుండి విమోచించి పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేసి ఆయన ఈ లోకంలో మన అందరినీ వర్ధలింప చేయాలని తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు అని బైబిల్లో మనం చూడగలం. బుద్ధిమంతుడు ఇల్లు కట్టుకున్నాడు, బండపైన ఇల్లు కట్టుకున్నాడు. వాన వచ్చినా, వరద వచ్చినా, గాలి వచ్చినా, తుఫాను వచ్చినా ఇల్లు పడిపోలేదు. వరదలు వచ్చినా అది అలాగే నిలుచుంది. బుద్ధిహీనుడు ఇల్లు కట్టుకున్నాడు, ఇసుక పైన కట్టాడు. వాన వచ్చి, వరదలు వచ్చి, గాలి తుఫాను రేగినప్పుడు ఆ ఇల్లు పడిపోయింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా క్రీస్తు అనే బండపైన మన గృహాన్ని కట్టుకొని దేవునికి మహిమ తెచ్చే కుటుంబంగా, కుమారునిగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన యేసు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించిన వాళ్ళకై స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని నీకు మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.